Praise the Lord. Hyderabad, Secunderabad జంట నగర దేవుని పిల్లలకు ప్రత్యేకమైన శుభములు. calvarymaargam paulprudhviministries వారి సారథ్యంలో ప్రతి నెల రెండవ శనివారం ఉదయం తొమ్మిది గంటలకు మన తార్నాక నందు తార్నాక మెట్రో స్టేషన్ దగ్గర సన్మన్ హోటల్ ప్రక్కన ప్రెసిడెంట్ కన్వెన్షన్ హాల్లో పరిశుద్ధాత్మ తైలాభిషేక స్వస్థత ఆరాధన జరుగుతున్న సంగతి మీ అందరికీ తెలుసు. నవంబర్ ఎనిమిదవ తేదీ ఉదయం తొమ్మిది గంటలకే ఈ ఆరాధన ప్రారంభమవుతుంది. కుటుంబాలతో కలిసి రండి. ఇప్పటికి వేలాది మంది ప్రజలు వచ్చి దేవుని యొక్క ఆశీర్వాదం పొందుకున్నారు, గొప్ప గొప్ప కార్యాలు పొందుకున్నారు. గర్భఫలం లేక బాధపడుతున్నావా? చీకటి దురాత్మ చేతబడి శక్తులతో పీడించబడుతున్నావా? భయంకరమైన రోగాల చేత పీడించబడుతున్నావా? విడుదలకి తరలిరండి. Praise the Lord. Ongole Ongole పట్టణ పరిసర ప్రాంత ప్రజలందరికీ నా ప్రత్యేకమైన క్రీస్తు యేసు నామములో శుభములు. calvarymaargam paulprudhviministries వారి సారథ్యంలో పరిశుద్ధాత్మ తైలాభిషేక స్వస్థత ఆరాధన ఒంగోలు పట్టణంలో జరుగుతుంది. గడిచిన మాసంలో జరగవలసిన ఒంగోలు పట్టణపు ఆరాధన తుఫాను కారణంగా వాయిదా వేయబడింది. తిరిగి ఆ ఆరాధన నవంబర్ పదకొండవ తేదీ అనగా రెండవ మంగళవారం ఉదయం తొమ్మిది గంటలకు అంబేద్కర్ కమ్యూనిటీ భవనంలో జరుగుతుంది. నవంబర్ పదకొండవ తేదీ మీ కుటుంబాలతో రండి. ఇప్పటికే వేలాది మంది ప్రజలు ఈ ఆరాధనలో పాల్గొని బలమైన కార్యాలు పొందుకున్నారు. కుటుంబాలతో తరలి వచ్చి దేవుని ఆశీర్వాదాలు పొందుకునండి. గర్భఫలం లేక బాధపడుతున్నావా? చీకటి దురాత్మ శక్తులతో పీడించబడుతున్నావా? కదిలి రండి, అద్భుతాలు పొందుకోనండి.
Praise the Lord. యేసుతో ప్రతిదినం అనే ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని పిల్లలారా, ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? అలాగే దేవుడు మనల్ని కాచి కాపాడి సంరక్షించి మరొక నెలలో మనల్ని ప్రవేశింపచేసి ఉన్నారు కదా. ఎంతో మందికి లేని గొప్ప భాగ్యాన్ని ప్రభు మనకిచ్చినందుకు యేసయ్యకి thanks చెప్పారా? మరి అంత మాత్రమే కాదు, ప్రతినిత్యం దేవుడు మనతో మాట్లాడుతూ ఆత్మికంగా మనల్ని ఎంతగానో బలపరుస్తూ వస్తున్నారు కదా. మరి ఆయన మాటల ద్వారా మనమందరం కూడా ఎంతగానో బలపరచబడుతున్నాం. ఈ దినము కూడా పరిశుద్ధాత్మ దేవుడు నీతో, నాతో, మనతో మరి చక్కటి వాగ్దానము ద్వారా మాట్లాడాలని ఆశిస్తున్నారు. ఆ వాగ్దానం ఏమిటో చదువుకుందామా? ఆది కాండము ఇరవై నాలుగవ అధ్యాయము మొదటి వచన భాగాన్ని చదువుకుందాం. అన్ని విషయముల్లోనూ యెహోవా అబ్రహామును ఆశీర్వదించెను. ప్రైజ్ the lord అండి. ఎంత చక్కటి శ్రేష్టమైన వాగ్దానం ఈ ఉదయకాలం ప్రభు నీతో, నాతో, మనతో మాట్లాడుతున్నారు. అబ్రహామునంటే దేవుడు అన్ని విషయాల్లో ఆశీర్వదించాడు. అవును, మన దేవుడు ఎవరంటే మన మనల్ని ఆశీర్వదించే దేవుడు, మనం ఆరాధిస్తున్న దేవుడు. మరి కొన్ని విషయాల్లోనే మనం ఆశీర్వదించబడాలని కాదు, కానీ అన్ని విషయాల్లో మనం ఆశీర్వదించబడాలని, దీవించబడాలనేది మన యొక్క దేవుని యొక్క ఉద్దేశము, చిత్తమైనది. దేవుని పిల్లలారా చూడండి, అబ్రహామును గూర్చి వ్రాయబడిన మాటలు. అబ్రహాం అంట అన్ని విషయాల్లో ఆశీర్వదించబడ్డాడు. కారణం ఏంటంటే దేవుడు చెప్పారు, అబ్రహామా నేను నిశ్చయముగా నిన్ను ఆశీర్వదిస్తానని. ఆయన అబ్రహాముని అన్ని విషయాల్లో కూడా దేవుడు ఆశీర్వదిస్తూ వచ్చాడు. దేవుని బిడ్డలారా, ఆయన వాగ్దానం చేస్తే మాట తప్పని దేవుడు, మనం ఆరాధిస్తున్న దేవుడు. ఆయన మరి మాట ఇచ్చి ఆశీర్వదించాడు అబ్రహాముని. అలాగే నిన్ను కూడా ఆశీర్వదించాలని ఆశపడుతున్నాడు నా దేవాది దేవుడు. మరి ఇప్పటి వరకు ఎటువంటి ఆశీర్వాదం లేదేమో, ప్రతి ఒక్క మరి విషయాల్లో చాలా ఇబ్బంది పడుతున్నవేమో, ఆర్థికంగా, కుటుంబ పరంగా, వ్యక్తిగతంగా, అలాగే ఉద్యోగ రీత్యా, వ్యాపార రీత్యా, చేతి పనుల రీత్యా ఎటువంటి ఆశీర్వాదం లేక, ఎటువంటి దీవెన లేక నిరుత్సాహంగా, నిరాశతో ఉండి నా జీవితంలో నేను ఆశీర్వాదాన్ని చూడలేకపోతున్నానే, మరి నా పనిలో దీవెనని పొందుకోలేకపోతున్నానే అని ఒకవేళ కృంగిపోయి ఉన్నావేమో, వేదనతో ఉన్నావేమో, ఈ ఉదయకాలం నా దేవుడు నీతో మాట్లాడుతున్నారు. ఆయన శక్తిమంతుడైన దేవుడు నీతోనే మాట్లాడుతున్నారు. ఆయన అంటున్నారు, నిన్ను అన్ని విషయాల్లో కూడా నేను నిన్ను ఆశీర్వదిస్తానంటున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మన దేవుడు అన్ని విషయాల్లో నిన్ను ఆశీర్వదించాలని కోరుకుంటున్న దేవుడై ఉన్నాడు. అబ్రహామునే కాదు నాన్న, నిన్ను కూడా అన్ని విషయాల్లో ఆశీర్వదించాలని దేవుడు ఆశిస్తున్నాడు. ఆర్థికంగా, కుటుంబ పరంగా, వ్యక్తిగతంగా, ఆరోగ్య రీత్యా, వ్యాపార రీత్యా, అలాగే యవ్వన పిల్లలైతే చదువుల్లో, అలాగే మీ జాబ్స్ విషయంలో అన్నిట్లో కూడా దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించే దేవుడై ఉన్నాడు. మరి ఇప్పటి వరకు ఒకవేళ ఎటువంటి ఆశీర్వాదం లేక, దీవెన లేక, మరి సమృద్ధి లేక కృంగిపోయి వేదనతో ఉన్నావేమో, కానీ మరి ఈ ఉదయకాలపు వేళ దేవుడు నీతో మాట్లాడుతున్నారు. అన్ని విషయాల్లో నేను నిన్ను ఆశీర్వదిస్తానంటున్నాడు. మరి అబ్రహామును ఆశీర్వదించాడు కదా, అలాగే నిన్ను కూడా అన్ని విషయాల్లో ఆశీర్వదిస్తానని దేవుడు మాట్లాడుతున్నారు. నీ హృదయంలో ఇంకా వేదనొద్దు, కృంగుదల వద్దు, మరి ఆ నిరాశ నిస్పృహలొద్దు. ఎందుకనంటే నీ దేవుడు అన్ని విషయాల్లో నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. మనం ఆరాధిస్తున్న యేసయ్య నిన్ను అన్ని విషయాల్లో ఆశీర్వదించబోతుండగా దేవుని మాటను నమ్ము, దేవుని వాగ్దానం నమ్ము, నీ పరిస్థితులు మారబోతున్నాయని నమ్ము, ఆయన్ని విశ్వసించు. ఈ వాగ్దానం నీ సొంతం చేసుకో. వాగ్దానం ఎత్తిపట్టి ప్రార్థన చేసుకో. యేసయ్యా, ఇంత శ్రేష్టమైన వాగ్దానం నువ్వు నాకు ఇచ్చినందుకు వందనాలు. అబ్రహామును ఆశీర్వదించినట్లు అన్ని విషయాల్లో నన్ను కూడా అన్ని విషయాల్లో ఆశీర్వదిస్తున్నందుకు వందనాలు యేసయ్యా. Thank you యేసయ్యని యేసయ్యకు thanks చెప్పండి. ఎంత శ్రేష్టమైన వాగ్దానం ఇచ్చినందుకు. ఈ వాగ్దానాన్ని మీ హృదయంలోకి రిసీవ్ చేసుకోండి. ఎంతమంది ఈ వాగ్దానం రిసీవ్ చేసుకున్నారో మరి అందరి జీవితాల్లో ఈ వాగ్దానం నెరవేర్చబడును గాక. అందరం కలిసి ప్రార్థన చేసుకుందామా? Thank you father. పరిశుద్ధుడా, మహోన్నతుడగు దేవానికి వందనాలయ్యా. నాయనా, ఈ ఉదయ కాలపు వేళ మీరిచ్చిన వాగ్దానం కొరకై నీకు వందనాలయ్యా. అబ్రహాము అబ్రహామును అన్ని విషయాల్లో నువ్వు ఆశీర్వదించినట్లుగా ఈ లేఖనాలు సెలవిస్తున్నాయి ప్రభా. నీ మాటను మేము నమ్ముతున్నామయ్యా. అబ్రహాముకి వాగ్దానం చేసి వాగ్దానం నెరవేర్చిన దేవుడు నీకు వందనాలయ్యా. అబ్రహామే కాదు, మేమందరం కూడా అన్ని విషయాల్లో ఆశీర్వదించబడాలని కోరుకుంటున్న దేవుడు, కొన్ని విషయాల్లో కాదు అన్ని విషయాల్లో మాకు అయా నీ ఆశీర్వాదం కావాలి ప్రభా. నాయనా, ఈ వాగ్దానం వింటున్న ప్రతి ఒక్కరిని ఆశీర్వదించయ్యా, దీవించయ్యా. నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నామయ్యా. ఆర్థిక పరంగా నాయన ఎంతమంది నాయన ఇబ్బంది పడుతున్నారో వారి ఆర్థిక పరమైన ఇబ్బందులన్నీ కొట్టివేయమని ప్రార్థిస్తున్నానయ్యా. వారి వ్యాపారాలు దీవించు నాయన ప్రభా, వారి కుటుంబాలను ఆశీర్వదించు ప్రభా. నాయన వ్యక్తిగతంగా, ఆత్మికంగా ప్రభా, వ్యాపార రీత్యా, ఉద్యోగ రీత్యా అయ్యా, బిడ్డలు యవన పిల్లల స్టడీస్ రీత్యా ప్రభా, ఇదిగో తండ్రి వారి యొక్క వివాహ విషయాల్లో ప్రభా, అన్ని ఆరోగ్య రీత్యా అన్ని విషయాల్లో కూడా ప్రభా అయ్యా నీ ఆశీర్వాదం వారి మీద రిలీజ్ అగును గాక. అయ్యా గర్భఫలం లేని బిడ్డల గర్భాలు తెరిచి వారిని ఆశీర్వదించు నాయన. నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాము ప్రభా. దేవానికి వందనాలు అయ్యా. సేవ చేస్తున్న వారి సేవ ఆశీర్వదించబడును గాక తండ్రి. నీకే స్తోత్రాలయ్యా. నాయన ఈరోజు ప్రభా మ్యారేజ్ డేస్ అలాగే తండ్రి బర్త్డేస్ చేసుకున్న ప్రతి ఒక్కరి జీవితంలో నూతన ఆశీర్వాదం రిలీజ్ అగును గాక. వారు కూడా అన్ని విషయాల్లో ఆశీర్వదించబడుదురు గాక. నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. నాయనా తండ్రి, ఈ దినమంతా నీ ప్రజెన్స్ మాతో ఉంచి మీరు నడిపించి మహిమ పొందుకొనమని యేసునామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.